శ్రీ వెంకటేశ్వర, Amaravati నాగదోషాన్ని తప్పించు స్వామి. నమస్తే, దేవతా వాస్తుకి స్వాగతం. నా పేరు రామరాజు. నాకు వాస్తు వ్యాపారం లేదు. రాజధాని Amaravati ని గురించి వినగానే చంద్రబాబు నాయుడు గారి కృషి గుర్తుకు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఒక సందర్భంలో విలేకరులతో మాట్లాడుతూ పాత ప్రభుత్వం Amaravati ని ఏ విధంగా నాశనం చేసిందో చెబుతూ విలేకరుల వంక చూసి ఏం చెయ్యమంటారో చెప్పండి అని అడిగారు. ఆ విలేకరి దగ్గర సమాధానం ఏముంటుంది? మౌనం వహించడం తప్ప. ఇప్పుడు నేను చెప్పబోయే విశ్లేషణ వాస్తు సంబంధించిన విశ్లేషణగానే మీరు తీసుకోవాలని నా మనవి. ఇక విశ్లేషణలోకి వెళదాం. Amaravati వాస్తుదోష నివారణలో మనం చేయగలిగే మొట్టమొదటి వాస్తు సవరణ నాగదోషానికి సంబంధించినది. వాస్తు అంటేనే ఒక తంత్రం. అది వస్తు రూపంలో కనిపిస్తూ వాస్తవికతను వివరిస్తుంది అని మీరు తెలుసుకోవాలి. ముందు మనం కొంచెం Amaravati పరిధిలో ఉన్న అనంతవరం గ్రామం వైపు దృష్టి సారిద్దాం. ఆ గ్రామంలో ఒక పురాతన Venkateshwar swamy దేవాలయం ఉంది. ఇక్కడ కొంతకాలం క్రితం వరకు నాగుపాములు ఆ దేవాలయాన్ని ఆశ్రయించి ఉండేవి. ఆ దైవ దర్శనం మనం చేసుకుని అక్కడ నుండి తిరిగి ప్రయాణమై సీడ్ యాక్సెస్ రోడ్ మీదుగా విజయవాడ వైపు బయలుదేరదాం. సీడ్ యాక్సెస్ రోడ్డు యొక్క తోక భాగంలోంచి ప్రయాణం మొదలుపెట్టి నాగుపాము నడుము భాగం చివరి ప్రాంతం వరకు వెంకటాయపాలెంలో ఆగి టీడీపీ వారు నిర్మించిన వెంకటేశ్వరుని దేవాలయం దర్శించుకుని మళ్ళీ ప్రయాణం ప్రారంభిద్దాం. ఈ వెంకటపాలెం అనేది కూడా ఆయన పేరు మీదనే ఉంది అని గమనించగలరు. కొంత దూరం వెళ్ళగానే వెంకటేశ్వరుడి సాక్షిగా ఆ నాగు అనబడే సీడ్ యాక్సెస్ రోడ్డు తలభాగం కనిపించదు. కనకదుర్గ వారధి హైవే రోడ్డుకి తలభాగం ఎందుకు పూర్తి కాలేదు? ఆ అనంతుడి తలభాగం ఏమైంది? ఆ శేషశాయికే తెలియాలి. అనంతుడు అని అనటానికి కారణం ఈ నాగు అనంతవరం ప్రాంతం నుండే బయలుదేరింది. వాస్తులో విష్ణు ఎప్పుడు వెస్ట్లో ఉంటాడు. అలాగే Amaravati కూడా వెస్ట్లో అనంతవరం ఉంది. ఇది కూడా మీరు గమనించగలరు. ఈ మిగిలిన నిర్మాణం పూర్తి అయిన రోజున ఆధారే విదేశీ గమనానికి విమాన ద్వారాలను తెరిపిస్తుంది, పెట్టుబడులను రప్పిస్తుంది. నేనేం చెయ్యాలి అనే ప్రశ్నే తలెత్తదు. అందరూ కలిసి Amaravati నిర్మాణ సంబరాల్లో పాల్గొనటమే.
ఇలా నేను చెప్పుకుంటూ పోతుంటే ఇది నిజమా అనే ఆలోచన మీలో మొలకెత్తవచ్చు. మీ అనుమానాలు పటాపంచలైపోయే వీడియోస్ ఇంకా ముందున్నాయి. ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్న బైపాస్ రోడ్డుకి జనసేన అధినేత ప్రస్థానానికి ఉన్న సంబంధాన్ని చెప్పుకున్నాం. ఈరోజు మనం చెప్పుకున్న టీడీపీ అధినేతకి సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఉన్న కేతుపరమైన సంబంధాన్ని చెప్పుకున్నాం. ఎలక్షన్స్కి ముందు మీకు గుర్తుందో లేదో, జనసేన టీడీపీతో కలగటం వల్ల టీడీపీకి ప్లస్ పాయింట్ అవుతుందా కాదా అని తర్జన భర్జనలు జరిగాయి. నాకు మాత్రం ఏ అనుమానం రాలేదు. ఎందుకంటే నేను పై ఉదహరించిన రెండు రహదారులు కలిపి చూస్తే ఒక ప్లస్ ఆకారాన్ని కలిగి ఉంటాయి కాబట్టి వాటికి ఇంకో రెండు ప్లస్లు కలపాలన్నా భవిష్యత్తులో సిఆర్డీఏ వారు కలుపుకోవచ్చు. స్వస్తి.